శ్రీ సిద్ధి బుద్ధి వినాయక కళ్యాణ మహోత్సవం చూద్దాం రండి.
కమనీయతామలం కుర్యాత్పుతాన్ దేవాహస్తాన్ మంగళం.
చాలా అంగరంగ వైభవంగా
శుభముహూర్తే సావధానః.
కన్నుల పండుగ శోభాయమానంగా చాలా బాగా జరిగిందండి వివాహ మహోత్సవం. చూద్దారండి, ఇంకా ఇంకా చూడాలనిపిస్తుంది.
చూపించండి అయ్యా, అందరూ కూడా చెప్పండి. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతువే కంఠే భద్రాణి సుభగే తం జీవ శరదాం సదాం. అలాగే అందరూ చూసి నమస్కారం చేసుకుని అమ్మవారికి మాంగళ్య దానం అవుతుంది కాబట్టి అందరూ కూడా చూసి నమస్కారం చేసుకోండి. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే భద్రే సుభగే తం జీవ శరదాం సదాం. మాంగళ్యదాన ముహూర్త శుభ ముహూర్త వస్తు. మాంగళ్య ముహూర్తం ముహూర్త సుధం బృహస్పతే ధ్రువనేంద్ర జాగ్రత్త సుందోదాం ధ్రువం. మాంగళ్యదాన ముహూర్త శుభ ముహూర్త వస్తు.
సిద్ధిరస్తు. శతమానం పాదశదాయ పురుషేంద్రియాయ సేవేంద్రియేణ ప్రతిష్టతి. అనుకూలతాబల సిద్ధిరస్తు.
అయ్యా మీరు నెమ్మదిగా కూర్చోండి. పువ్వులు దండలు, పువ్వులు దండ తీయండి, పువ్వులు దండ.
आपका भी रिटायरमेंट हो गया, आपका भी रिटायरमेंट हो गया।
కాబట్టి వారి యొక్క మూడు తరాలు కూడా మనం తెలుసుకున్నాము. తండ్రి ఈశ్వర శర్మ, తాతగారు సదాశివ, అలాగే ముత్తాతగారు పరమశివ. కాబట్టి వారి మూడు తరాలు మనం తెలుసుకున్నాం. అలాగే సిద్ధి బుద్ధి అమ్మవారి యొక్క ప్రవర ఏంటి, వారి తాతగారు ఏంటి, వారి తండ్రి గారు ఏంటి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. చౌసర పర్యంతం గో బ్రాహ్మణేభ్యో శుభం భవతు. పుత్రీం సీతాంగన సుందరి గోమదాంగి భూగర్భ జాత భువనైక మాత వధూవరాభ్యాం వరదా భవంతు. ఓం సుముహూర్తే ధ్యాన సుభద్రే
ఫోన్ ఇచ్చేసి వచ్చేస్తున్నా. మళ్ళీ కట్టేది తీయవా? తాళిబొట్టు కట్టేది తీయవా? అవును, ఫ్రీగా ఏది చేయకూడదు బాబు, ఉండదు.
లైవ్ ఇస్తున్నారా? రండి, మనం ఫోటో దిగుదాం. లైవ్ ఇస్తున్నారండి.
సావధాన
లక్ష్మీనారాయణ
వైదేహి వదన విలాసదం కామం స కామం కృతం వైద్య
శ్రీ సిద్ధి బుద్ధి సమేతస్య వరసిద్ధి వినాయక స్వామినే సావధాన.
ఓం తదేవ లగ్నం సుతం తదేవ తారాఫలం చంద్రబలం తదేవ
ఫలం లక్ష్మీ బలిదేంగ్రస్పర
సుముహూర్త సావధాన
సావధాన.
సుముహూర్తమస్తు.
మాంగళ్యధారణ ముహూర్త.
కర్పూర దాంట్లో తిరువా. ఓం ధ్రువంతి రాజవర్ణ ధ్రువంతి బృహస్పతి ధ్రువంద్ర జాగ్రత్త సుందరతాం బ్రహ్మ. అయ్యా దంపతులు ఉంటే ముందుకు వచ్చేది ఎవరు కూడా దంపతులు ఉంటే ముందుకు వచ్చండి. దంపతులు ఎవరు ఉంటే దంపతులు యోవేదాం బ్రహ్మణో వేద అమృతేన సర్వమృతాయ పీఠం ప్రదాం దదౌ.
అలా కూర్చోండి. అలాగే ఒకసారి ఆ దారం తీసేసండి.
1001 రూపాయి.
సాయి నెక్స్ట్.
ఒక రూపాయి రూపాయి.
ధనం ధాన్యం గమాయు. అలాగే స్వామివారి గురించి కూర్చున్న కర్తలు నారాయణ దంపతులు గారు 1016 రూపాయలు కట్నం ఇస్తున్నమాట.
అగ్నేశ
బాగున్నారా? బాగున్నారా?
రాజాయ నమః.
వీడియోస్ మాత్రం బాగా చేస్తారు.
ఓం దత్త ఓం దదాత్మ ఓం ద సత్య ఓం the సర్వ ఓం దత్పరాయ నమః. అంధచరిత బోధేయ కృపాయ విశ్వమూర్తయో.
వషట్కారస్తమింద్రస్తం రుద్రస్తం విష్ణుస్తం బ్రహ్మస్తం ప్రజాపతిః.
జ్యోతిర్సామిదం బ్రహ్మ భోద్భవస్వరో.
ఈశ్వర సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం.
బ్రహ్మాధిపతి బ్రహ్మణాధిపతి బ్రహ్మాశివో సదాశివ.
మహాదేవే చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి.
మహాలక్ష్మీ ప్రచోదయాత్.
నారాయణ విద్మహే వాసుదేవాయ ధీమహి.
విష్ణు ప్రచోదయాత్. ఓం జయ వేద రాంబాబు గారు, రాంబాబు.
హాయ్.
ఒకసారి కమిటీ వస్తుందండి. ఆడవారు ధనలక్ష్మి గారు, పద్మావతి గారు.
ఒకసారి వస్తే మీరు చూసుకుంటారు ఇక్కడ.
ఓం భూర్భువస్వ కొబ్బరికాయ మీద అరటిపండు మీద అర్చక స్వామివారు నీరు చుక్క చల్లాలి. భూర్భువస్వాహ తద్విధవరేణ దేవదేవ
గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, గణపతి గోవింద. అందరూ హారతి నమస్కారం చేసుకోండి అందరూ కూడా. గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి. స్వామి వినాయక స్వామి భువన వేదాంత కూడా నీరాజనం సమర్పయామి. నీరాజనం సమర్పయామి.
మా స్టూడెంట్స్.
మా దంపతులు కూడా పల్లెం పట్టుకుని నిల్చోండి. బృహస్పతి
విష్ణునామయ
బృహస్పతి
అష్టో దేవా
సామ్యాస్యः చేతసో దేవి రజసమస్తతే యజ్ఞపాంజపరస్తాహాతు సంవసమముగ్రస్వస్తి సమస్తో యత్పాపం తత్ప్రథమస్తు శుక్రాంగారికబుధ బృహస్పతి రాహుకేతు సోమ సహిత ఆదిత్య పురోహితః సర్వే గ్రహ ప్రియంతాం ఇది కర్ణ ముహూర్త జన్మ నక్షత్ర పుణ్యవాదం చేస్తున్నాం. ఎందుకు పుణ్యవాదం చేయాలంటే మనం ఎక్కడెక్కడి నుంచి వస్తుంటాం, కింద దారి అనేక అనేక రకాలుగా మడుతూ ఉంటాం కాబట్టి అది యజ్ఞోపవీత ధారణ ముహూర్త శుభ ముహూర్త అస్తు. గణేష్ మహారాజ్ ఓం ఓం హ్రీం గణేశ బృహస్పతి
ముహూర్త శుభముహూర్త వస్తు. ససుర విఘ్నోపవేదధారణ ముహూర్త శుభముహూర్త వస్తు. ఏక సూర్యాదీనమాన గ్రహణాత్యంత అనుకూలతావర ప్రసాద సిద్ధిరస్తు.
మూడు తరాలు ఎవరు, అలాగే పెళ్లి కుమార్తె యొక్క మూడు తరాలు ఎవరు కూడా చెప్పుకుందాం. అంటే తండ్రి, తాత, ముత్తాత, ఈ మూడు తరాలు ఎవరైనా కూడా చెప్పుకుందాం.
ఉపశాంతయే కేతుగ్రహాయ నమః. కేతుగ్రహదోష దేవత అనుకూలత ఫలసిద్ధిరస్తు. మరలా చెప్పండి. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. నవగ్రహదోష నవగ్రహ దేవత అనుకూలత ఫలసిద్ధిరస్తు. అలాగే సార్, అలా అక్షరం తీసుకోండి. మీరు ముగ్గురు కూడా అక్షంతలు అలాగా ఆ కలసం మీద వేసేయండి. వాళ్ళ మీద వేసేయండి. నవగ్రహ
ఇంద్రాదేష్ట దిక్పాలకం
చెప్పండి. శుక్ర అరిష్టేతు సంప్రాప్తే శుక్ర పూజాంచ కారయేతు శుక్ర ధ్యానం ప్రవక్ష్యామి మమ కుటుంబానాం పతి పత్ని పీడోప ఉపశాంతయే శుక్ర గ్రహాయ నమః. శుక్రగ్రహదోషోపాయదేవత అనుకూలత ఫలసిద్ధిరస్తు సహస్రగ్రహం. ఓం శ్రమగ్రహస్తపసహస్తం భాతోపాత్మరమపస్థితాః.
దేవతా ప్రత్యదేవతా సహిత శని సంగ్రామావాహ్యాం స్థాపయామి పూజయామి.
మరలా చెప్పండి. శనియా అనంతరిత దిన ధారాభ్య ఏతతు క్షణ పర్యంతం ఔపాసన అతిక్రమణ దోష నివృత్త్యర్థం దేవత అధికార సిద్ధ్యర్థే ప్రతి బద్ధ పునః ప్రతివతు హోమ అధికార కళ్యాణ అధికార సిద్ధ్యంచే ఏ సంభవతు పరిషతు ప్రాయచిత్తం కరిషి. అలాగే మూడుసార్లు ప్రదక్షిణ చేయండి. ఒకసారి వాయించండి. తెలుసుకుని వారి యొక్క ప్రవర ఏంటి, ఆ ప్రవర ఏముంటుందో కూడా మనం తెలుసుకుందాం. గోబ్రహ్మణేభ్యో శుభం భవతు. సజోజ తత్పురుషాయ పంచాశుభువనాయ పరమశివగోత్రోద్భవస్య పరమశివశర్మణో నాత్రే.
సాగరపర్యంతం బ్రాహ్మణేభ్యో శుభం భవతు.
అక్షోజాత వామదేవ ఘోర తత్పురుష పంచాశుభువనాన్వితాయ సదాశివశర్మణ పౌత్రాయ.
ఓం చతుస్సాగరపర్యంతం శుభం భవతు.
సజ్జో యాదవామ దేవా ఘోర తత్పురుషేణ పరిచ పరమశివగోత్ర. మా ముగ్గురు దంపతులు చెప్పండి, లేచి చెప్పండి.
సమ్యక్తం వరుణాయోధం
మంగళదేవం త్రైలోక్యం రావాహ
దేవం దేవాయ పరమాత్మనే
అభిమనగాద్ఘోర దివ్య నమో శ్రీ దీపారాధన ముహూర్త శుభ ముహూర్త వస్తా. దీపం మీద రెండు అక్షరాలు నమస్కారం చేసుకోండి.
దీపనాథాయ విద్మహే స్వయం ప్రకాశాయ దేవి తన్నో జ్యోతి ప్రచోదయాత్.
దీపారాధన ముహూర్త శుభ ముహూర్తమస్తు.
గోపదీప నైవేద్యం.
అలాగే స్వామివారికి బెల్లం మొక్క కానీ ఒక అరటి పండు నైవేద్యం పెట్టండి. బెల్లం
శ్రీరాఘవయో వివాహకాలే గురుయాచ్యతాం దేయాచ్యతాం.
ఓం వీరపత్నీం జనయస్య పత్నీం.
ఓకే, అంటే పట్టుకుందామని చేతిలో.